కథ నరకాసురుడికి సంబంధించిన కథ. విష్ణుమూర్తి అవతారాలలో ఒకటైన వరాహ అవతారానికి భూదేవికి పుట్టినవాడే నరకాసురుడు. అతనిలో రాక్షస లక్షణాలు స్పష్టంగా కనిపించడంతో ఎప్పటికైనా అతని చావు విష్ణుమూర్తి చేతిలోనే ఉందని భయపడింది భూదేవి. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ నరకాసురుడిని చంపవద్దని విష్ణువుని కోరుకుంది. విష్ణుమూర్తి కాసేపు ఆలోచించి, సరే, నేను నీకో వరాన్ని ఇస్తున్నాను, నువ్వు తప్ప నరకాసురుణ్ణి ఎవ్వరూ చంపలేరు అన్నాడు. ఆ మాట వినగానే భూదేవి సంతోషపడింది. చూస్తూ చూస్తూ తన బిడ్డని తానే చంపుకోనని ఆమె నమ్మకం. మరి రోజులు గడిచే కొద్దీ నరకాసురుడికి తిరుగులేకుండా పోయింది. ఆ ఇంద్రుడు కూడా నరకాసురుడిని ఓడించలేకపోయాడు. దాంతో దేవతలంతా కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి తమని రక్షించమని వేడుకున్నారు. నరకాసురుడికి చావు దగ్గర పడి.